Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ టిఫిన్స్లోకి palli chutney అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ముందుగా కళాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి, అది వేస్ట్ కూడా అవ్వదు. ఈ ఆయిల్లో శనగ్గింజలు, పచ్చిమిరపకాయలు మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, హైలో అయితే లోపల వేగదు. సో మరి ఓవర్గా కూడా వేయించకూడదు. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు చాలు. ఇంకా ఎక్కువ వేగితే బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది. శనగ్గింజల వరకు తీసి ఈ ఈ ప్యాన్లోనే మిగిలిన ఆయిల్లో తాలింపు కూడా పెట్టుకోవాలండి. అప్పుడు ఆయిల్ వేస్ట్ అవ్వదు కదా. చక్కగా ఎండుమిరపకాయలు వేయించుకొని తాలింపు గింజలు కూడా ఎర్రగా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని ఈ తాలింపు గింజలు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇవైతే పక్కన పెట్టుకోండి. తర్వాత చల్లారిన శనగ్గింజలు, పచ్చిమిరపకాయల్లో ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కొంచెమే ఉప్పు, హాఫ్ స్పూన్ పడుతుందండి. ఎక్కువ పట్టదు చట్నీలోకి, మళ్ళీ ఉప్పు కసం అయిపోతుంది, చూసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్. సో జీలకర్ర తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇలాగా అన్నీ చ అన్నీ కలిపి చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. This is chutney, సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి ఎనీ టిఫిన్స్లోకి. Thank you guys, thank you, thanks for watching. Please subscribe. Thank you.